తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే కేసీఆర్ పుత్రిక కవితను అకారణంగా ఈడీ దాడులు చేసి అరెస్టు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ అన్నారు. కవిత అరెస్టు అంటే తెలంగాణ మహిళలపై ఉక్కుపాదం మోపడమే అని అన్నారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా హన్మకొండ బాలసముద్రంలోని జిల్లా పార్టీ కార్యాలయం నుండి కాళోజీ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. కార్యక్రమంలో మాజీ కూడా చైర్మన్లు Sundarraj Yadav, Marri Yadavareddy, Warangal parliament B R S party అభ్యర్థి కడియం కావ్య, కార్పొరేటర్లు సోదా కిరణ్, ఇమ్మడి లోహితారాజ్, బొంగు అశోక్ యాదవ్, పశ్చిమ నియోజకవర్గం కోఆర్డినేటర్లు తాళ్లపల్లి జనార్దన్ గౌడ్, పులి రజనీకాంత్, మైనార్టీ సెల్ అధ్యక్షులు నయీముద్దీన్, మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొని మోడీ, అమిత్ షా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ మోడీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కేంద్ర ఆధీనంలో ఉన్నటువంటి సిబిఐ, IT, ED దాడులు చేయించి అక్రమ అరెస్టులు చేయిస్తూ అందరినీ కూడా భయభ్రాంతులను గురిచేస్తున్నారని అన్నారు. గత మూడు సంవత్సరాల క్రితం రైతుల పక్షాన ఢిల్లీలో వారికి అండగా నిలబడినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని దృష్టిలో ఉంచుకొని అప్పటి నుండి కేసీఆర్ పైన కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయటం బీజేపీ కుట్ర అని అన్నారు.
పదేండ్ల మోడీ పాలన కనుక చూసినట్టయితే దేశంలో అరాచకం, రైతులపైన అక్రమ కేసులు, కార్మికులను అక్రమంగా తొలగించడం, నిరుద్యోగ యువకులకు అనేక హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడం, ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యలకు పదేండ్ల నుంచి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, మోడీ, అమిత్ షా ప్రభుత్వం ఈరోజు మనం చూస్తున్నాం, వారి పాలన చూస్తున్నాం. పదేండ్ల నుంచి మోడీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ప్రజల పక్షాన ఎవరు పోరాడినా, ప్రజా హక్కు ప్రజల హక్కులు కాపాడాలన్నా, రైతుల హక్కులు కాపాడాలన్నా వ్యక్తులపైన, సంస్థలపైన, సంఘాలపైన, ప్రభుత్వాలపైన, పార్టీలపైన మోడీ ప్రభుత్వం కక్షపూరితంగా తన జేబు సంస్థలుగా వాడుకుంటున్నటువంటి సిబిఐ, IT, ED దాడులు చేయిస్తూ, అక్రమ అరెస్టులు చేస్తూ అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీనికి భయపడకుండా గత రెండు మూడు సంవత్సరాల క్రితము దేశానికి అన్నం పెట్టే రైతాంగం పక్షాన కేసీఆర్ గారు రైతుల పక్షాన ఢిల్లీలో ధర్నా చేసి వారికి అండగా నిలబడాలని చెప్పి రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, నిరుద్యోగ యువకుల పక్షాన నిలబడ్డటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన, కేసీఆర్ ప్రభుత్వం పైన కక్షపూరితంగా అనేక చర్యలు చేపడుతూ ఈరోజు ప్రజాస్వామ్యంగా ఉన్నటువంటి ప్రభుత్వాలను మహారాష్ట్రలో కానీ ఇతర ప్రభుత్వాలను కూల్చి ఈరోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా కూల్చే ప్రయత్నం చేసి విఫలయత్నం చేసి ఈరోజు కేసీఆర్ గారు కూడా మానసికంగా దెబ్బతీయాలని చెప్పి, వారి ఆత్మస్థైర్యం దెబ్బతీయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులపైన, పార్లమెంట్ సభ్యులపైన, గతంలో ఉన్నటువంటి మంత్రులపైన ఈటీ, ఈడీ, IT దాడులు చేస్తూ చివరికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడినటువంటి ఒక మహిళా సోదరుమణి కేసీఆర్ గారి పుత్రిక పైన కూడా నిన్న అకారణంగా అక్రమంగా ఈడీ దాడులు చేసి అరెస్ట్ చేయటం, దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా పరిణమిస్తున్నారు, తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి కవిత అరెస్ట్ అంటే తెలంగాణ మహిళల పైన ఉక్కుపాదం మోపినని చెప్పి మహిళలందరూ కూడా భావిస్తున్నారు. ఒక మహిళగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం కాకుండా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా అనేక కార్యక్రమం చేసినటువంటి కవిత గారిని అరెస్ట్ చేయటం అంటే ప్రజాస్వామ్యాన్ని మరి కూని చేసినట్టు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మోడీ, అమిత్ షా ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కేసీఆర్ గారి ఆత్మస్థైర్యం దెబ్బతినదు. గులాబీ సైనికులు మరింత పట్టుదలతోని పార్టీ బలోపేతం చేస్తాము. ఈరోజు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ చర్యలన్నింటిని కూడా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ప్రజలకు ఎండగడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కోర్టు ధిక్కరించినటువంటి ఈడీని ఖచ్చితంగా మేము కోర్టు పైన గౌరవం ఉంది, మాకు నమ్మకం ఉంది, కోర్టును ఆశ్రయిస్తాం, మాకు న్యాయ పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.